ఐవీఎఫ్ చికిత్సలో ఇరవై ఐదు శాతం భారీ discount, free doctor consultation, free ultrasound scan, logo launch, Andro Max advanced male infertility centre ను కూడా ప్రారంభించారు.
గత వారం రోజుల నుంచి ఎడారిలో ఒక పెద్ద ఆయన మనం చూస్తున్నాం సెల్ఫీ, నేను ఇక్కడ చిక్కుపోయానండి, దుబాయ్ వచ్చాను పని కోసము, బట్ ఇక్కడ నేను ఎడారిలో ఉండిపోయాను, చిక్కుకుపోయాను, నన్ను రక్షించండి అంటూ ఒక వీడియో పెట్టారు. సో ఇక్కడ రెండు కథనాలు వినిపిస్తున్నాయి. ఒకరేమో ఆయన వచ్చేసారు, లోకేష్ గారు హెల్ప్ చేశారు, సపోర్ట్ చేశారు, వచ్చేసారని కొంతమంది అంటున్నారు. బట్ వీసా ప్రాబ్లం ఉండింది, ఇంకా రాలేదని మరికొంతమంది అంటున్నారు. బట్ ఏది ఏమైనా ఆయన ఎడారిలో చిక్కుకుపోయారన్న విషయం అయితే వాస్తవం. ఆయన ఏడుస్తూ ఆయన రోదిస్తూ పంపించిన వీడియో అయితే వాస్తవం. ఏం జరిగింది?
కువైట్కి చెందినటువంటి శివ అనే ఒక ఆయన ఇన్స్టాగ్రామ్లోనో దేంట్లో సామాజిక మాధ్యమాల్లో ఒక వీడియో పెట్టాడు. నేను కువైట్కి వచ్చాను, ఇక్కడ ఇరుక్కుపోయాను, నన్ను పశువుల కాపరించేశారు.
కువైటా దుబాయా?
కువైట్, ఈయన ఈ శివ ఆయన కువైట్, ఇంకా చాలా జరిగాయి అక్కడ.
కువైటా? ఓకే ఓకే.
ఇక్కడ ఇరుక్కుపోయాను ఎడారిలో, అప్పుడప్పుడు మంచు తుఫాన్లు వస్తు ఇసుక తుఫాన్లు వస్తున్నాయి, ఇసుక టోర్నాడోలు వస్తున్నాయి, దుమ్ము ధూళి ఉంది, నీళ్లు లేవు. అండ్ నన్ను పశువుల కాపరిం చేశారు. నాకు ఏదో పని ఇస్తానంటే ఇక్కడ వచ్చా, ఇక్కడ చేసేది ఇది కాదు, తినడానికి లేదు, తినడానికి తిండి లేదు, తాగడానికి నీళ్ళు లేవు, కనీసం కాలకృత్యాలు తీర్చుకోవడానికి కూడా వాటర్ సరిపోవు.
కానీ చాలా బాధాకరమైన విషయం కదా.
చాలా నీచమైన దుస్థితిలో ఉన్నాం మేము. మట్టి కొడుతుంది కళ్ళల్లో ఎప్పటికప్పుడు, ఏ గాలి చూసినా. నన్ను ఇక్కడ నుంచి తీసుకెళ్ళండి, నన్ను అన్యాయంగా తీసుకొచ్చారని పెడితే అది సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిపోయింది. కరెక్ట్ టైంకి ఆడు జీవితం అనే సినిమా రిలీజ్ అయింది, the goat life.
అవును
యాజ్ యూజువల్ ఆయన ప్రాబ్లమ్ని తెర మీద కళ్ళకు కట్టినట్టు చూపించారు. ఎలా అంటే వీళ్ళని ఇక్కడ దళారీలు ఉంటారు కదా, ఇక్కడ ఏం చేస్తావు పో, బయట బయట దేశాలకు పో, బాగా సంపాదిస్తావు, ఆరు నెలలు పనిచేయి, ఆరు నెలలు హాలిడేస్ ఇస్తారు, కానీ ఏడాదికి జీతం ఇస్తారు నీకు, నెలకి ఇంత ఇస్తారు, నువ్వు వెళ్ళొచ్చావంటే వచ్చేటప్పుడు అందరూ దుబాయ్ నుంచి వచ్చాను, ఖత్తర్ నుంచి వచ్చాను, గోల్డ్ గిల్డ్ అన్ని కొనుక్కొస్తారు, నువ్వు కూడా అలా తయారవుతావు, పోయిరా, నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు, నేను పనిలో పెట్టిస్తా, ఏం పని చేయాల్సి నీకు ఏది వస్తే అది చెయ్యి, ఆయన నిన్ను పెట్టిస్తాడు. ఓకే, మరి వెళ్ళడానికి రావడానికి అండ్ నీకు టికెట్ ఖర్చులు, ఆ ఖర్చులు ఈ ఖర్చులు అంతా కలిపి ఓ మూడు లక్షలు అవుతుంది, తీసుకురా. సి నువ్వు పేదరికంలో ఉన్నావు, అవుట్ ఆఫ్ అనగానే ఏదో రకంగా అప్పు చేసి సొప్పు చేస్తావు, కింద పడి మీద పడి చాలా కష్టపడి మూడు లక్షలు అయితే టైంకి తెచ్చావుగా, తెచ్చావు కదా.
అవును.
అదే మూడు లక్షల్ని నీ ఊర్లోనో ఆ పట్టణంలోనో చిన్న వ్యాపారం ఏమైనా పెట్టుకున్నా ఈరోజు నువ్వు ప్రాణాలతో ఉండేవాడివి, బాగుండేవాడివి, మీ ఇంట్లో వాళ్ళకి నువ్వు కనబడేవాడివి.
అవును.
అలా కాకుండా ఖత్తరు దుబాయ్ అని చెప్పి పోయావు, వీడికి మూడు లక్షలు ఇచ్చావు, అయిపోయింది, సర్వనాశనం. నువ్వు ఎయిర్పోర్ట్లో దిగ్గానే టకటకా వచ్చి నీ పాస్పోర్ట్ తీసేసుకుంటారు ఫస్ట్, వాడి దగ్గర పెట్టుకుంటారు, సిక్స్ మంత్స్ అగ్రిమెంట్ తర్వాత ఇస్తాం, సరే ఓకే. గొర్రెల కాపరి బండిలో తీసుకెళ్ళి నిన్ను ఎడారిలో పడేస్తారు. అక్కడ ఎవడికి ఇదిగో తెచ్చాను చూడు అంటే నీ లగేజ్ అక్కడ పడేస్తాడు, నువ్వు అక్కడికి వెళ్ళాలి, ఎక్కడ పడుకోవాలో తెలియదు, ఎక్కడ తినాలో తెలియదు, ఏం నీళ్ళు తాగాలో తెలియదు, అలా ఉంటుంది పరిస్థితి. అండ్ ఏళ్ళ తరబడి అక్కడే పనిచేస్తుంది. నీ కళ్ళ ముందే చీకటి వెలుగు, చీకటి వెలుగు, టైం తెలీదు, డేట్ తెలీదు, ఏం చేస్తున్నావో తెలియదు, ఎక్కడున్నామో తెలియదు. ఆ విరక్తి కలిగి ఆత్మహత్య చేసుకుందామంటే నీకు ఒక ఆశ, ఎప్పటికైనా వెళ్ళాలి, ఎందుకంటే అక్కడ నీ పెళ్ళాం, తల్లి, పిల్లలందరూ ఉన్నారు, వెళ్ళి వాళ్ళని కలుసుకోవాలి.
రైట్.
ఆ ఒక్క ఏ రోజైనా నేను వెళ్తాను అన్న నమ్మకంతో బతికేస్తూ ఉంటాడు. ఆ తర్వాత వీళ్ళు విచక్షణ అంటే ఇప్పుడు సౌదీలో ఈ ఎడారి ప్రాంతంలో అక్కడక్కడ ఒంటెల్ని పెంచే వాళ్ళు ఉంటారు. ఒంటెలు అవే క్యామెల్సే అక్కడ ఆధారం నడవడానికి.
హ్మ్. రైట్.
అవి పెంచడానికి ఒకరు ఉంటారు కదా, వాడు ఒంటెలతో పాటు ఎలాగో పెంచుతున్నాం కదా అని కొన్ని మేకలు గొర్రెలు కూడా పెంచుకుంటాడు. సిటీలో అమ్ముకుంటే మటన్ డబ్బులు వస్తాయని. మరి ఇప్పుడు అవి చూసుకోవడానికి వాడి దగ్గర ఒకడు కావాలి. అక్కడ యాడ్ వేస్తే ఎవ్వరు పనిచేయరు. ఎందుకు అంటే వాళ్ళకి తెలుసు కదా అక్కడ పని చేయలేము అని.
అవును.
ఇండియాలో జనాలు దండిగా ఉంటారు కదా, ఇక్కడ పడతారు వాళ్ళు. పడి ఒక ఏజెంట్లను పెడితే వీళ్ళేమో వీళ్ళని మోటివేట్ చేసి పోండి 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 అని డబ్బులు దొబ్బి పంపించేసి బతుకులు సర్వనాశనం చేస్తారు. ఇప్పుడు నువ్వు రావాలన్నా రాలేవు. ఈ శివ రాలేకపోతున్నాడు. ఎందుకు చెప్పనా, తీసుకొచ్చి అక్కడ వాళ్ళ ఎంబసీ దగ్గర పెడతారు. ఎక్కడ పనిచేసావు ఇంతకుముందు? పలానా చోట, పలానా చోటికి ఫోన్ చేసి మీ వాడెవడో వచ్చాడు, ఇండియా వెళ్తున్నాడు, అంత సక్రమంగా జరిగిందా? లేదండి పారిపోయి వచ్చాడు. ఏం చేశాడు? వీడి మీద దొంగతనం కేసు పెడతారు, నా డబ్బులు దొంగతనం చేసి పోయాడండి అని.
కానీ నిజంగా చెయ్యరు.
వాడు అక్కడ తప్పించుకోవడానికి వస్తారు.
అదే.
డబ్బులు దొంగతనం చేశాడండి, నా ఉంగరం దొంగతనం చేసి ఏరా ఉంగరం ఏది అని చెప్పి మళ్ళీ పట్టుకెళ్ళిపోతారు, అక్కడే పడేస్తారు. అయితే నువ్వు చచ్చిపో, నువ్వు చచ్చిపోయినా ఏం చేస్తారో తెలుసా, నీ శవాన్ని ఎడారిలో ఇసిరేస్తే రాబందులు వచ్చి పిక్కు తింటాయి, నీకు చావు కూడా తలదారుణం.
హ్మ్. ఎందుకు మనకి ఆహ్, ఈ సినిమా ఉంటది విజయ్ సేతుపతి గారిది. ఇదే కథ, ఇదే స్టోరీతో ఐశ్వర్య రాజేష్ హీరోయిన్‌గా. లాస్ట్‌కి పంపించరు. విజయ్ సేతుపతి ఆహ్, డెడ్ బాడీ అని వేరే వాళ్ళని పెడతారు. ఇంకా ఆమె కక్కలేక, మింగలేక ఇంక తలగొరవ పెట్టి సైలెంట్ ఉండి వచ్చేస్తదామె. ఎంత భ ఎంత భయంకరమైన ఇన్సిడెంటో అది.
ఇలాంటివి ఉంటాయి. మనం సినిమాలో చూస్తేనే ఇలా ఉన్నామంటే ఇప్పుడు ఈ శివ అనే ఆయన అనుభవిస్తున్నాడు అక్కడ.
ఆ! అదే.
అది ఆ వార్త ఆ నోట ఈ నోట వెళ్ళి లోకేష్ గారికి చేరింది. ఆయన ఇప్పుడు ఆయన్ని రప్పించే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇప్పుడు ఈ శివ చెప్పాడు కాబట్టి ఒక శివ, ఇంకెంతమంది శివలు అక్కడ ఉన్నారో మనకు తెలియదుగా.
అవును.
బోల్డ్ ఎంతమంది దళారీలు ఎంతమందిని పంపారు. అసలు నేను అడిగితే ప్రతి చోట ఒక ప్రకటన వేయాలి, మీ వాళ్ళు ఎవరైనా సౌదీ ఖత్తర్ దేశాలకి వెళ్ళిన వారు ఉంటే మీకు కాంటాక్ట్లో ఉన్నారా, మీకు కాంటాక్ట్లో వన్ ఇయర్ కానీ అంతకు మించి కానీ లేకపోతే వచ్చి మాకు చెప్పండి, మేము వాళ్ళ డీటెయిల్స్ కనుక్కోవడానికి ప్రయత్నిస్తామని వీళ్ళు ఎవరన్నా ప్ర ప్రకటన విడుదల చేస్తే తెలంగాణ అండ్ అటు కూడా సౌదీ మన ఆంధ్ర కూడా చెప్తారు. ఎవడో ఒకడు వస్తాడు, అవునండి మా అబ్బాయి వెళ్ళాడు, మూడు నెలలు అయింది ఇంకా ఫోన్ లేదు, ఫైవ్ మంత్స్ అయింది ఫో ఉత్తరం లేదు ఫోన్ లేదు అంటే ఎక్కడికి వెళ్ళాడు, ఏ రోజు దిగాడు, ఆ ఎంబసీలో ఎటు నుంచి వెళ్ళాడు అనేది వీళ్ళు కనుక్కుంటారు. కనుక్కొని ఆయన ఎక్కడ పని చేస్తున్నాడో తెలుసుకుంటే సేఫా కాదా అనే విషయం తెలుస్తుంది. ఇది ఒక డ్రైవ్ చేస్తే, ఈ సర్వే ఒకటి చేస్తే నన్ను అడిగితే బోల్ కనీసం ఒక వేల వేల మంది రిటర్న్ వచ్చే అవకాశం ఉంది.
అవును. అబ్బాయిల పరిస్థితి అదే, మహిళల పరిస్థితి అదే.
నువ్వు ఇక్కడే ఆ పని చేసుకో, నువ్వు అక్కడికి వెళ్ళి మేకల చాకరీ చేసే బదులు ఇక్కడ కూలి పనే చేసుకో, ఏమైంది, హోటల్లోనే పని చేయి, తప్పేం.
అక్కడ కూడా చేసేది వీళ్ళు ఇళ్లల్లో ఇప్పుడు మేడ్ వర్కే. అక్కడ ఏం పెద్ద ఏదో అంటారు కదా,
అవును. ఏంటంటే ఇక్కడ చేస్తే ఏమో నామూషి, అక్కడ ఎవరు చూడరు కదా అనుకుంటారు, కానీ అక్కడ నీ బతికేమవుతుంది.
ఇక్కడ నువ్వు అంట్లు తోమాల్సిందే, అక్కడ తోమాల్సిందే.
అండ్ పోనీ అకామిడేషన్ ఇచ్చినా కూడా రేకుల షెడ్లు ఇస్తున్నారు, ఆ రెడీమేడ్ హౌజులు ఉంటాయి.
ఇప్పుడు కొంతమంది ఉంటారు కదా ఇళ్లల్లో పనిచేసే వాళ్ళు కువైట్, దుబాయ్లో వాళ్ళు కొంతమంది ఈ మధ్యకాలంలో రీల్స్ లాను లేకపోతే ఇన్స్టాగ్రామ్లోను యూట్యూబ్ వీడియో షార్ట్ వీడియోస్లోనూ పోస్ట్ చేస్తూ ఉంటారు, ఇది మా పని, మేము ఇంతమందికి వండాలి, ఇంత చెయ్యాలి అని. కాస్త అవేర్నెస్ వస్తుంది. బట్ కొంతమంది పరిస్థితి బాగానే ఉన్నా ఎక్కువ మంది పరిస్థితి ఇబ్బందులు పాలయ్యే పరిస్థితులు చూస్తున్నాం.
వాడికంటే ఇంటర్నెట్ ఉంది, ఫోన్ అవైలబిలిటీలో ఉంది.
అవును
ఫోన్ అవైలబిలిటీలో ఉన్న ఇంటర్నెట్ లేని వాళ్ళు ఎంతమంది ఉంటారు? ఇంటర్నెట్ ఉంటే ఏదో ఒకటి పెట్టవచ్చండి.
అవును,
వాళ్ళ సమాచారం బయటికి అందించాలంటే అసలు లేదు, ఎక్కడ ఆ ఆస్కారమే లేదు. సో ఒక డ్రైవ్, స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తే వీళ్ళందరూ కూడా బయటకు వచ్చే అవకాశం అయితే ఉంది హండ్రెడ్ పర్సెంట్. నన్ను అడిగితే మొన్న కరీంనగర్ జగిత్యాల సైడ్ కూడా చాలామందిని తెచ్చారు వలస కూలీలను అక్కడి నుంచి. అక్కడ ఇసుక తుఫాన్లో చిక్కుకొని ఎంతమంది చనిపోయారో కూడా మనకు తెలియదు. ఒక్కసారి ఇట్లా వస్తుంది, సునామీ వచ్చినట్టు ఇసుక అలా అలా వస్తుంది, అలా కొట్టుకుపోతారు మనుషులు అంతే, అసలు కనపడరు.
అదే ఇంకా కనిపించరు వాళ్ళు. బా
అండ్ ఆ తుఫాన్, ఆ ఇసుక చాలా షార్ప్గా వచ్చి నీ తోలంతా రక్కే, నువ్వు కింద పడితే ఎలా అవుతుంది? అది తగిలినా కూడా అంతే. ఇప్పుడు నీ మీదకి ఎవరైనా ఇసుకేస్తే ఒక చిన్న చిన్న రాళ్ళు కొట్టినట్టు ఉంటుంది, చిట్ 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 అని.
అవును,
అది అంత వేగంగా వస్తుంది కాబట్టి నిన్ను రాక్కుపోతుంది. ఆ ఇసుకంతా రాకి రాకి బ్లడ్ వచ్చేస్తుంది, ఇదంతా కూడా అట్లా అయిపోతావు మనుషులం కూడా, బట్టలు కూడా చినిగిపోతాయి, చాలా దారుణంగా ఉంటుంది.
ఇబ్బందికరమైన పరిస్థితులే.
మనిషి పోతే ఇంకా తెలియదు, వచ్చిన వాడు ఉన్నాడు ఆ విషయం కూడా ఎవడికి తెలియదు.
ఏదేమైనా ప్రస్తుతానికి ఆ శివగారు ఉన్నారు కాబట్టి తొందరగా లోపలికి వచ్చేయాలి కదా, త్వరగా వచ్చేస్తే బాగుంటుంది.
ఆయన ఇంకా రాలే.
Thank you so much.